ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 26, 27 తేదీల్లో మిథున రాశి వారికి రెండు కోరికలు తీరుతాయి. అయితే ఏ రెండు కోరికలు మీకు తీరబోతున్నాయి? ఈ రెండు రోజుల్లో మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిథున రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక మిథున రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏదైనా పని సాధించాలి అంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే వీరు హాస్యప్రియులు. వీరు ఎక్కడ ఉంటే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఉంటుంది. అలాగే మిథున రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా డిసెంబర్ 26, 27 తేదీల్లో కొన్ని కీలకమైన మార్పులు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అపరిచిత వ్యక్తులతో మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లటం మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా మిమ్మల్ని లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి వ్యవహరించండి, ఆలోచించకుండా తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోకండి. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా అత్యంత ప్రమాదకరంగా మిథున రాశి వారికి సూచించబడుతుంది. అలాగే మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా ఉండబోతున్నాయి. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార అభివృద్ధి కోసం కొన్ని మార్పులు వ్యాపార జీవితంలో తీసుకుని రాబోతున్నారని చెప్పుకోవాలి. భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకునేవారు భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీకు అనుకోకుండా ధనలాభం అంటే ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది. మీ యొక్క ప్రాపర్టీస్ కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే వాటికి సంబంధించినటువంటి తీర్పు విడుదలవుతుంది. అది కూడా మీకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అంటే మీకు అనుకూలమైన తీర్పు అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే మిథున రాశి వారు కబ్జాకి గురైనటువంటి భూములను విడిపించుకోవటంలో మీరు కనుక చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే ఈ రెండు తేదీల్లో మీరు వినబోతున్నారు. అలాగే ఈ రెండు తేదీల్లో కుటుంబ సభ్యులతో కొంత ఎక్కువగానే సమయాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. వివాహితులు ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఎక్కువగా టైంని స్పెండ్ చేస్తారు. అలాగే మీ యొక్క సంతానం వల్ల కొన్ని ప్రోత్సాహకరమైనటువంటి వార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క సంతానం విషయంలో, వారి యొక్క విద్యా జీవితం విషయంలో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులైతే మీరు చేయబోతున్నారు. అలాగే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఉపాధ్యాయుల నుండి అలాగే మీకు కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. ఇది వరకు ఎటువంటి గైడెన్స్ లేక మీరు నిరాశలో ఉన్నారు. అటువంటి విద్యార్థుల యొక్క జీవితంలో తల్లిదండ్రుల నుండి, ఉపాధ్యాయుల నుండి మంచి గైడెన్స్ అనేది లభించబోతుంది. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో మీరు ఒక కీలకమైన మార్పును తీసుకుని వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అలాగే ఈ రెండు తేదీల్లో మీరు అపరిచిత వ్యక్తులతో మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణాలు చేసేవారు, దూర ప్రయాణాలు చేసేవాళ్ళు, రాత్రి సమయాల్లో ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. లేకపోతే కనుక లేనిపోని అనర్థాలను, ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మిథున రాశివారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. అలాగే సూర్య భగవానుడికి ఎరుపు రంగు మందార పుష్పాన్ని నీటిలో వేసి ఆ నీటిని సమర్పించడం ద్వారా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే